అందరికీ ప్రైజ్ లార్డ్. మే 1 ఈరోజు దేవుని వాగ్దానము.
యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు కానీ క్రిందవాడవుగా ఉండవు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 14వ వచనము. ఎందరైతే దేవుని ఆజ్ఞల ప్రకారము జీవిస్తారో వారందరి జీవితంలో దేవుడు ఈ వాగ్దానం నెరవేర్చబోతున్నాడు. చాలాసార్లు మనం దేవుని ఆజ్ఞలు, నియమాలు వింటాం కానీ వాటిని పాటించడంలో మనము నిర్లక్ష్యం చేస్తాము. దేవా నన్ను దీవించు అంటాం. ప్రియమిత్రమా, దేవుని ఆజ్ఞల ప్రకారంగా నీవు జీవిస్తే చెరసాలలో ఉన్న యోసేపును ఐగుప్తు దేశానికే తలగా నియమించినట్లుగా నీ జీవితాన్ని కూడా దేవుడు పైకి లేపి ఉన్నత స్థితిలో నిలబెడతాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.